కరీంనగర్ జిల్లా ఈరోజు జమ్మికుంట పట్టణంలో బహుజన ఉద్యమకారుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ 374 జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జమ్మికుంటలో మడిపల్లి పోయే క్రాస్ వద్ద సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేయడం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న చిన్ననాటి నుండే పెత్తందారుల పోరు భరించలేక తిరుగుబాటు చేసి 12 మందితో గెరిల్లా సైన్యం మొదలుపెట్టి అందులో అన్ని కులాల నాయకులను తీసుకుని 12,000 గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి పోరాటం చేసి విజయం సాధించి గోల్కొండ రాజుగా కొన్ని సంవత్సరాలు పాలించడం జరిగింది. తన పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. మంచిగా పాలిస్తున్న తరుణంలో కొంతమంది పెత్తందారులు భూస్వాములు అణగదొక్కారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు, పొనగంటి మల్లన్న, మాజీ సర్పంచ్, కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్లు బొంగోని వీరన్న, మారేపల్లి భిక్షపతి, శ్రీపతి నరేష్, పొన్నగంటి సారంగం, దేశిని రాధ, పూదారి రేణుక, శివ, మధు, రామ్మూర్తి గౌడ్ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి కార్యక్రమం ఇక్కడ విగ్రహానికి పూలమాల వేసి అందరం ఈ జమ్మికుంట కౌన్సిలర్లు, గౌడ సంఘ నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినాం. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడే సర్దార్ సర్వాయి పాపన్న పెత్తందారులు ఊళ్ళలో అరాచ్మెంటు, వాళ్ళ ఆగడాలకు అడ్డు లేకుండా పోయే తరుణంలో గీత వృత్తి చేసుకున్న పాపన్న ఆ వృత్తిని పక్కన పెట్టి వారిపై పోరాటాన్ని కొనసాగించిండు. 12 మంది సభ్యులతో అన్ని కులాలకు సంబంధించి, అన్ని మతాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి 12 మంది కులాలను తీసుకొని 12 మందితో గెరిల్లా సైన్యం స్టార్ట్ చేస్తే 12,000 మంది తయారు చేసిన గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆ స్ఫూర్తితో గోల్కొండ కిలాను కైవసం చేసుకొని దానికి రాజుగా పరిపాలన అందించి చాలా సుభిక్షంగా చాలా గొప్పగా పరిపాలించిన తరుణంలో మొఘల్ చక్రవర్తులు వారి ఇతని పేరును, ఇతని ధైర్యాన్ని చూచి ఓర్వలేక తనను అంతమించే ప్రయత్నం చేసి ఆ పోరాటంలో తాను జరిగిపోయినప్పటికీ తన ఆశయ సాధన కోసం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తన స్ఫూర్తి, తాను చేసిన పనుల గురించి ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు గొప్పగా జయంతులు వర్ధంతులతో పాటు గౌడ సమాజానికి సంబంధించి ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న ఆ రాజుగా ఉన్నప్పుడు గౌడ వృత్తిని కూడా పెంపొందించే కార్యక్రమంలో ప్రతి గ్రామంలో తాటి వనాలు, ఈత వనాలు కూడా పెట్టించడం జరిగింది. మరి అతని కార్యక్రమాన్ని ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం, పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉండడం మా అదృష్టంగా భావించి వారికి మరొక్కసారి గౌడ సోదరులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పనిచేస్తామని తెలియజేస్తూ జై హింద్.
జమ్మికుంట
దగ్గర పెట్టుకో.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మా గౌడ మండల సంఘం ఆధ్వర్యంలో గౌరవ సర్వాయి పాపన్న
ఏడ కాళ్ళు గిట్ల పడతాను ఫోటోలు నీ ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో జరుపుకోవడం జరిగింది.
దించాలను.
మరి మా సర్వాయి పాపన్న ఆనాడే గేరిల దళాలను తయారు చేసి ఆనాడు రజాకారులను మరి పాలదోడిన వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి మనం జయంతులే వర్ధంతులే కాకుండా ఇంకా వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి మన గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలను కూడా మరి ప్రభుత్వం చేయాలి. గతంలో మా మిత్రులు కూడా ఇక్కడ సర్వాయి పాపన్న విగ్రహం పెడతానంటే మేము కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులు ఇప్పుడు కోరిన విధంగా మళ్ళా సర్వాయి పాపన్న జయంతి వరకు ఇక్కడ సంబంధించిన ఈ గేట్ కానీ, వేది కానీ, గ్రిల్స్ కానీ మా పాలకవర్గం అందరూ కూడా కలిసి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రుడు మున్సిపల్ వైస్ చైర్మన్ జేసీ సప్నా కోటి గారికి, మరి సీనియర్ నాయకుడు మల్లన్న గారికి, స్థానిక కౌన్సిలర్ సారంగపాణి గారికి, వీరన్న గారికి, మరి సంపదన్న మల్లన్న, మా ప్రభాకర్, మా విజయ్, మా భిక్షపతన్న, మా సదన్న, మా ఇంకో సదన్న, మా మహిళా చెల్లెలు, మా నరేష్, ఇక్కడ చూసిన మా పెద్దలు, మా మల్లన్న, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మా రామ్మూర్తి కావచ్చు, ఇంకా ఇక్కడ నా అనిల్ కావచ్చు, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేక అభినందనలు ఇస్తూ జై జై తెలంగాణ.